లాంగ్ ఫ్రాక్స్కి నడుము దగ్గర పీస్ లోపల మనకి కనపడకుండా, అంటే లైనింగ్కి పై క్లాత్కి కనపడకుండా ఎలా కుడతారు? Hi friends, welcome back to our channel. Readymade డ్రెస్సులకి నడుము దగ్గర ఒక కుట్టు వేసుకోవాలన్నా లేకుండా కొంచెం పైకి అంటే హైట్ అనేది తగ్గించుకోవాలన్నా ఎలా తగ్గించుకోవాలి అనేది చాలామందికి తెలియదండి. అది ఎలాగో ఎలా కుట్టుకుంటే మనకు నడుము దగ్గర తక్కువ అవుతుంది, అది కనపడకుండా ఎలా కుట్టుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఇది మనము ఇప్పుడు ఓన్లీ పై క్లాత్ మాత్రమే జాయింట్ చేసామండి. పై క్లాత్ను మాత్రమే ఇలా జాయింట్ చేసుకున్నాము. ఇప్పుడు మనం ఇది జాయింట్ చేసుకొని సపరేట్గా పెట్టేసుకొని తర్వాత మనం లైనింగ్ తీసుకొని అప్పుడు దానిపైన కుట్టాలి. అది ఎలా కుట్టాలో, ఎలా కుడితే మనకు కనపడకుండా ఉంటుందో చూద్దాము. ఇది లైనింగ్ క్లాత్ అండి. ఈ లైనింగ్ క్లాత్ని ఇలా మనము పైన బాడీ బాడీ సైడు పైకి ఇలా, కింద కాదండి, కింద మనకి కుట్టేసిన పై క్లాత్ ఉంటుంది. లైనింగ్ అనేది ఇలా పైన బాడీ పైన ఇలా ఆపోజిట్గా పెట్టేసుకొని ఇట్లా కిందికి వచ్చేటట్టుగా ఇలా పెట్టి మనము కుట్టుకోవాలి. ఇలా కుట్టుకున్నామంటే మనకి నడుము దగ్గర ఎక్కడ పీస్ అనేది కనపడదండి. పీస్ కనపడదు, ఎక్కడ మనకు గుచ్చుకోదు. ఇలా కుట్టుకున్నామంటే మనకు కూడా చూసేదానికి ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. మొత్తం మనము లోపల లైనింగ్ అంతా ఇలాగే పెట్టేసి కుట్టుకోవాలి. మనకు కొంచెం ఎగస్ట్రా వచ్చిందనుకోండి, లైనింగ్ అనేది కొంచెం మడత పెట్టి ఇలా పెట్టేసుకోవాలి. లైనింగ్ మన ఇష్టం అండి, మనం ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా కట్ చేస్తారు. కొందరు నాలుగు పీసులు కట్ చేస్తారు, కొందరు ఆరు పీసులు కట్ చేస్తారు. నేనైతే ఇది గాగ్రా టైపు క్రాస్గా కట్ చేస్తాం కదా, ఆ క్లాత్ కట్ చేసి ఆ మెథడ్లో ఎలా పెడుతున్నాను. మన ఇష్టం అండి, లైనింగ్ ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకున్నా కూడా మనం ఇలాగే కుట్టుకోవాలి. మనకు నడుముకి పీస్ కనపడకుండా ఉండాలి అంటే ఇలాగే కుట్టుకోవాలండి. ఇప్పుడు చూసాం కదా, ఇలా కుట్టేసిన తర్వాత మనకు లోపల హైట్ తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు ఇలా ఓపెన్ చేస్తే రెడీమేడ్ డ్రెస్సులకు కూడా ఇలాగే ఉంటుందండి. దీని లోపల ఇలా కుట్టేసుకున్నామంటే మనకు హైట్ అనేది తక్కువైపోతుంది. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇలా కుట్టుకున్నామంటే మనకు నడుము దగ్గర చాలా నీట్గా ఉంటుందండి. లావుగా ఉండే వాళ్ళకు కూడా లాంగ్ ఫ్రాక్స్కి ఇలా లైనింగ్ వేసి మనము లోపల ఆపోజిట్గా ఇలా వేసి సపరేట్ సపరేట్గా కుట్టుకున్నామంటే వాళ్ళకి నడుము దగ్గర లావుగా లేకుండా నీట్గా వస్తుందండి. లేదు మనం ఒకేసారి కుట్టుకున్నామంటే కుచ్చిలాగా పెట్టామంటే అక్కడ ఉబ్బుగా అనిపించి వాళ్ళకు అసహ్యంగా అనిపిస్తుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూసి కుట్టుకోండి, ఎంత నీట్గా ఉంటుంది. అందుకేనండి రెడీమేడ్ డ్రెస్సులకంతా సప్
సపరేట్ సపరేట్గా లైనింగ్ అనేది వాళ్ళు జాయిన్ చేస్తారు. ఎంత మందం క్లాత్ అయినా రెడీమేడ్ డ్రెస్సులకి లోపల ఇలా కుట్టినందువల్ల మనకు ఎక్కడ వికారం అనిపించకుండా చూసేదానికి చాలా నీట్గా ఉంటుంది. అందుకని మీరు ఒకసారి మీరు ఇలా ట్రై చేసి కుట్టారంటే నీట్గా వస్తుంది. Thank you for watching.